హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నడుం పట్టికి చేతి పని లేకుండా నడుం పట్టి ఎలా వేయాలో బ్యాక్ వైపున వీడియో అయితే చూద్దామండి. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే లైనింగ్ ఒరిజినల్ అయితే తీసేసుకున్నాము. ఈ లైనింగ్ అయితే కట్ చేసేసుకున్నాం కదా, దీన్ని తీసుకొని ఇలా తీసేయాలండి. అందరూ ఫస్ట్ నార్మల్గా హెమ్మింగ్ పెట్టేటట్టయితే ఫస్ట్ నెక్ జాయిన్ చేస్తారు. అలా జాయిన్ చేస్తే లోడింగ్లోకి వెళ్ళదండి, నడుం పట్టి చేతి పని పడుతుంది. ఇలాగనే ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టారు అని అంటే మనకి చేతి పని చేసే టైము మిగులుతుందండి, మరియు త్వరగా అయిపోతుంది. బ్లౌజ్ కుట్టడం కూడా చూడటానికి కూడా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా లోపల వైపు లైనింగ్ పెట్టుకొని పైకి ఒరిజినల్ వచ్చేటట్టుగా పెట్టుకోవాలండి. ఉల్టా సీదా ఉంటుంది కదా, సీదాలా పెట్టుకొని నడుం పట్టి అయితే ఇలా పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతో అయితే జాయిన్ చేసుకోవాలి. ఇలా అయితే జాయిన్ చేసేటప్పుడు ఒకసారి చూసుకుంటూ ఉండాలండి. కింద వైపున లైనింగ్, ఒరిజినల్, నడుం పట్టి మూడు సమానంగా ఉండేలా చూసుకోవాలి. ఇలా అయితే జాయిన్ చేసుకోవాలి. మన ఛానల్ని అయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అనేవి చూడండి, మీకు యూజ్ అయ్యే వీడియోసే ఉంటాయి టైలరింగ్ గురించి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇటు సైడ్ తిప్పుకొని ఒకసారి ఇలా సరి చేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి పై కుట్టు అయితే వేసుకోవాలి. ఖర్చు ఇటు సైడ్ ఉండేలా చూసుకొని పై కుట్టు వేసేసుకోవాలి. మనం పై కుట్లు వేసేటప్పుడు లైన్గా రావాలండి, వంకర టింకర రాకుండా లైన్గా నీట్గా ఒకే లెవెల్ వస్తే చూడటానికి కూడా చాలా బాగుంటుంది బ్లౌజు. ఇలా కుట్టిన తర్వాత ఇలా అయితే పెట్టేసుకోవాలి. ఒరిజినల్కి సపరేట్ అయిపోవాలన్నమాట. ఇలాగా చూసారా, ఇలా నడుం పట్టి లైనింగ్ వైపు వచ్చేలా చూసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. అది కూడా ఎడ్జ్కి వేయాలన్నమాట, పైకి లేకోకుండా నీట్గా ఉంటుంది. ఇలా కుట్టడం వల్ల అసలు హెమ్మింగ్తో పనే ఉండదు, కానీ నడుం పట్టి ఉంటుంది. నడుం పట్టి అయిపోతే స్టిఫ్ అనేది ఉండదు కదా. మెథడ్లో అయితే ఒకసారి బ్యాక్ పార్ట్ అయితే రెడీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు కుట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే ఇలా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకొని చూసుకోవాలి క్రాస్ వచ్చిందో లేదో అని నీట్గా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఈ సైడ్లో అన్నమాట లైనింగ్ అయితే జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకునేటప్పుడు సర్చ్ చేసుకోవాలండి. ఒకవేళ కొంచెం లూజ్ వచ్చింది అని అంటే బ్లౌజ్ ఒరిజినల్ అనేది తిత్తులు వస్తాయి, అప్పుడు అసలు అందం ఉండదు. చూసుకుంటే సమానంగా వస్తుందో లేదో కుట్టుకోవాలి. ఇలా జాయిన్ చేసేటప్పుడు కొంతమంది ఇలా రౌండ్స్ తిప్పేటప్పుడు మాత్రం సాగదీస్తూ ఉంటారు లైనింగ్. అలా సాగతీయకూడదు, నీట్గా అలా పెట్టినట్టు పెట్టినట్టే ఉండాలి. సరే, ఎంత బాగా వచ్చిందో. ఒరిజినల్ వైపు చూడండి, కొంచెం కూడా ఎక్కడా కూడా లూజ్ లేదు, నీట్గా వచ్చింది. కుట్టు వేసినట్టు కూడా మనకు పై వైపు అయితే కనిపించట్లేదు. లైనింగ్ వైపు కూడా ఎంత నీట్గా ఉందో చూసారా. అంతేనండి. ఇలా అయితే బ్యాక్ పార్ట్ అయితే రెడీ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్నది ఒరిజినల్ ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదా కట్ చేసేటప్పుడు, ఇదంతా కట్ చేసేసుకోవాలి నీట్గా.
ఇలా కట్ చేసుకొని బ్యాక్ సైడ్ డాట్స్ అయితే వేసుకోవాలి. అంతేనండి, చేతి పని లేకుండా హెమ్మింగ్తో పని లేకుండా బ్యాక్ పార్ట్ అయితే నడుం పట్టి ఎలా వేసేసుకోవచ్చు. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకైతే షేర్ చేయండి. ఇలా డాట్స్ వేసేసుకుంటే బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఎప్పుడు ఏం కుట్టినా కానీ ఎక్స్ట్రా దారాలు అనేది నీట్గా ఫస్ట్ నుంచే కట్ చేసుకుంటూ వస్తే బ్లౌజ్ ఫినిషింగ్ బాగా వస్తుంది నీట్గా. కుట్టు స్టార్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇలా గట్టి కుట్టు అయితే తీసుకోవాలి. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఛానల్లో బ్లౌజ్ కటింగ్ వీడియో ఈజీ మెథడ్లో కట్ చేసిన వీడియో అయితే ఉంది. ఫుల్ వీడియో అయితే చూడండి, మీకు చాలా వివరంగా అర్థమవుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎలా ఉందండి బ్యాక్ పార్ట్ చూసారా, చాలా బాగుంది కదా.
బాయ్ అండి.